Hi friends, welcome to my channel Murali Furnitures, Murali Wood Works Alia. చూడండి, ఇదైతే టేక్ మెయిన్ ధర్వజ మొత్తం కార్వింగ్ తోటి, door carving plus side arch carving తోటి. చూడండి ఫ్రెండ్స్, వీడియో మీకు చూపిద్దామని తీసిన. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ సైడ్ బాక్స్లో డిజైన్ గ్లాస్ వస్తుంది, అది కూడా మనదే, మన దగ్గరనే తయారవుతుంది అది డిజైన్ గ్లాసు. చూడండి ఫ్రెండ్స్, అదంతా చూడండి కార్వింగ్, అదంతా మొత్తం కార్వింగ్ గ్లాసెస్ పెట్టేసి చూడండి. ఇచ్చింగ్ గ్లాస్ అంటారు వాటిని. మొత్తం మన దగ్గరే తయారవుతుంది ఇచ్చింగ్ గ్లాస్ కూడా. మన glass shop, wood work shop, furniture shop. మీకు ఎవరైనా ఇలాంటిది కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత డిజైన్ మన దగ్గరనే తయారవుతుంది. ఇది దూరం నుంచి తీయడానికి వీడియో వెనక పైన బాల్కనీ తక్కువ ఉంది, దగ్గర నుంచి తీసినాం ఫ్రెండ్స్. చూడండి, నా వీడియోని ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి డిజైన్ అయితే ఎలా ఉందో, ఫైనల్ అయితే అయిపోయింది. డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే.